ఆపరేషన్ సింధూర్లో చిత్తు చిత్తుగా ఓడిపోయినటువంటి పాకిస్తాన్కి ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ నుంచి నిరంతరం పోరాటం చేయాల్సి వస్తుంది. అది కూడా సరిహద్దుల్లో ఎంతో మంది సైనికులు కోల్పోవలసి వస్తుంది పాకిస్తాన్కి. ఎందుకంటే ఒకవైపు ఏమొచ్చేసి ఆపరేషన్ సింధూర్ ఇంకా కొనసాగుతుందని భారత్ చెబుతుంది, మరొక వైపు ఏమొచ్చేసి ఆఫ్ఘనిస్తాన్ శాంతి చర్చలకి ఒప్పుకోవడం లేదు, మరొక వైపు ఏమొచ్చేసి బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ దాడి చేయడానికి సిద్ధంగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఒకవైపు ఏమొచ్చేసి ఆసిఫ్ మునీరు బయట దేశాలు వెళ్ళిపోతున్నాడు, అలాగే ఆ దేశ ప్రధాని కూడా వివిధ దేశాల పేరుతో తిరుగుతా ఉన్నాడు దౌత్యం పేరుతో. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థం కాక ఆ దేశ రక్షణ మంత్రి ఆసిఫ్ ఖవాజా అయితే ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నాడు. భారత్ పరోక్షంగా మా మీద యుద్ధం చేయడానికి ఆఫ్ఘనిస్తాన్ ఉపయోగించుకుంటుంది. అది ఇప్పటి నుంచి కాదు, ఆఫ్ఘనిస్తాన్ మాజీ అధ్యక్షుడు అష్రఫ్ ఘనీ కాలం నుంచే మా మీద ఈ విధంగా యుద్ధం చేస్తుంది. ప్రత్యక్షంగా పరోక్షంగా ఏదో ఒక విధంగా ఈ ఉద్రిక్తతల నేపథ్యంలో మమ్మల్ని బిజీగా ఉంచడానికి భారత్ ఏదైనా చేయగలుగుతుంది. ఇప్పుడేమొచ్చేసి ఆఫ్ఘనిస్తాన్ ఉపయోగించుకుంటూ ఢిల్లీ నుంచి ఆఫ్ఘనిస్తాన్ని మొత్తం చక్రం తిప్పుతుంది. అక్కడ ఆపరేట్ చేస్తే ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్ ఏమొచ్చేసి ఈ విధంగా మా మీద దాడులు చేస్తుంది. వాస్తవానికి మేము శాంతిని కోరుకుంటున్నాం, ఆఫ్ఘనిస్తాన్ కూడా శాంతి గురించి ఆలోచిస్తుంది. కానీ మధ్యలో భారత్ రావడం వల్లే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ ఏమొచ్చేసి తన యొక్క సొంత ఉనికిని కోల్పోయి మా మీద దాడులు చేయడానికి ఈ విధంగా తన యొక్క శాంతిని కూడా కోల్పోవలసి వస్తుందంటూ ఆసిఫ్ ఖవాజా చెప్పాడు. అంతేకాకుండా వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయట. భారతదేశం ఏదైనా చేయగలుగుతుంది మా మీద, అది ఏదైనా అంటే దాడులు చేయగలుగుతుంది. ఆ దాడులకు సంబంధించి అలాగే మాజీ అధ్యక్షుడు అష్రఫ్ ఘనీ కాలంలో జరిగినటువంటి ఉద్రిక్తత పరిస్థితులు, ఆ యొక్క దాడుల గురించి వాస్తవాలు, అలాగే ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, వాటిని మేము బయట పెడతామని ఆసిఫ్ ఖవాజా అయితే మేకపోతు గాంభీర్యంతో తాటాకు చప్పుళ్ళు చేశాడు. కానీ ఎవరు పట్టించుకుంటారు? ఎవరు పట్టించుకోరు. ఏదో ఒకటి మీడియాకి ఇవ్వాలి అంతే. ఎందుకంటే ఆసిఫ్ మునీర్ దీని మీద బయటికి రాడు, ఎందుకంటే వాళ్ళు తాలిబన్లు వీడు దొరికితే చంపేద్దామని చూస్తున్నారు. అలాగే ఆ దేశ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ మీద కూడా దాడి చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అందుకే వీళ్ళు ఏం చేస్తున్నారంటే రకరకాల దేశాలు పోతున్నారు, ముస్లిం దేశాలు పోయి అక్కడ మేము పెట్టుబడులు తీసుకొస్తామని పేరుతో ఏదో డబ్బా కొట్టుకుంటున్నారు. కానీ వాస్తవాలు ఏంటంటే ఇక్కడ ప్రజల నుంచి వ్యతిరేకత ఉంది పాకిస్తాన్లో, అలాగే తాలిబాన్లు కూడా వీళ్ళు దొరికితే చంపేద్దామని చూస్తున్నారు. ఈ భయంతో పరిగెడుతున్నారు వాళ్ళు.